Sangareddy జిల్లా కన్సల్టెన్సీ డిజైన్ అండ్ ఆర్కిటెక్ట్ ప్రతినిధులతో కలిసి రాజీవ్ పార్క్ను పరిశీలించిన JaggaReddy Nirmala 10 ఏళ్ల పాటు సౌకర్యాలు లేకుండా నిరుపయోగంగా ఉన్న రాజీవ్ పార్క్ను నెల రోజుల్లో అన్ని సౌకర్యాలతో Sangareddy ప్రజలకు అందుబాటులోకి తీసుకురావాలి. అక్టోబర్ 25 కల్లా రాజీవ్ పార్క్లో పనులు పూర్తి కావాలి. వచ్చే నెలలో సీఎం రేవంత్ రెడ్డి చేతుల మీదుగా మళ్లీ RajivPark ప్రారంభోత్సవం.
ఇప్పుడు రాజీవ్ పార్క్లో ఒక ట్రాన్స్ఫారం కావాలి ఇక్కడ ఇమ్మీడియట్లీ. ఇది ఎంత దీని? 100 kV కావాలి. 100 kV ఓకేనా? ట్రాన్స్ఫారం 100+ కావాలంటే ఎంత ఉంటుంది? 100+ అంటే 160దే ప్లాన్ చేయండి ఇక్కడ, ఎందుకంటే ఇక్కడ ఫౌంటైన్స్ ఇవన్నీ వస్తున్నాయి. ఓకే, మళ్ళీ ఇక్కడికి నెక్స్ట్ నేను చెప్తా, ఇది ఇంపార్టెంట్. ఇది మీరు ఇమ్మీడియట్లీ వర్క్ స్టార్ట్ చేయాలి, శాంక్షన్ తీసుకోండి. సరేనా? ఎందుకంటే ఒకవేళ ధన్మన్ ఇప్పుడు సీఎం గారు నా ఎప్పుడో ప్రోగ్రాంలో వచ్చినప్పుడు ఇలా తీసుకొస్తాను నేను అట్లా. ఓకే, సీఎం విజిట్ ఉంటుంది అనుకొని మూవ్ చేయండి ఇదంతా ఏంది. ఓకే, Inauguration ఇది ఉండాలి, ఇది నా ఓకే రైట్. కమిషనర్కి కలుపు, కలుపు కమిషనర్. ఇప్పుడు ఎంత తిన్నది?
శ్రీనివాస్ రెడ్డి.
శ్రీనివాస్ రెడ్డి. ఇప్పుడు రాజీవ్ పార్కులో ఇక్కడ మన టీం అంత ఉన్నది. టీంలో కన్సల్టెంట్ ఇద్దరు వచ్చారు. ఆమె పేరు Anushka and Babaji and Shyam greenery, గతంలో ఆయనను చూసిండే చెట్లంతా.
Anushka sir, Babaji sir.
తర్వాత రమేష్ ఫౌంటైన్స్. ఇప్పుడు సంతు ఇక్కడున్న చెప్పి కానీ వీళ్ళందరూ రవి ఉన్నాడు, అందరు ఉన్నారు జార్జ్ అంతా. నా వీడియో కూడా తెప్పించుకో మొత్తము, నా వీడియో అంతా రికార్డ్ చేసారు వీళ్ళు. శేఖర్ కమిషనర్ పంపు, కమిషనర్ Sangareddy, నా వీడియో తెప్పించుకో.
పంపిస్తా.
నేను వీడియోలో ఏమేమి చెప్పినా వాళ్ళు ఏమేమి విన్నారు, ఏమేమి రాసుకున్నారు, అన్ని పాయింట్ టు పాయింట్, ఒక్క వర్డింగ్ కూడా మిస్ కాకుండా వినాలి, నీ పేపర్ మీద పెట్టాలి. ఇది ఒక లైన్. ఇప్పుడు ఈ 3 కోట్ల జీవో ఏదైతే తెచ్చిన్నామో దీనికి సంబంధించి పనులు ఈరోజు వచ్చిన డైరెక్షన్ని ఈరోజే మీరు ఇమీడియట్లీ మీరు మీ ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ అందరు కూడా కూర్చోండి, మున్సిపల్ ఆఫీస్లో కూర్చొని నా వీడియో మొత్తం వినాలి. విని మీ అధికారులకు పేపర్లు పట్టుకొని రాసుకోవాలి. వీళ్ళు కూడా రాసుకున్నారు. ఇదంతా ఈరోజు అయిపోవాలి, అంతా ఈరోజు అయిపోవాలి. ఈరోజు డిస్కస్ ఈరోజు అయిపోవాలి. నా డైరెక్షన్స్ అంతా ఈరోజు అయిపోవాలి. రేపటి నుంచి ఇది ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారి ప్రోగ్రాము అక్టోబర్ నెల 25వ తారీఖు Sangareddy లో ఉంటుంది. వారు కొన్ని Inauguration ఫౌండేషన్లకు వస్తున్నారు. వారు ఓకే, ఈ 3 కోట్లది కూడా వారి శాంక్షన్లోనే వచ్చింది కాబట్టి ఈ 3 కోట్లకు సంబంధించి నేను ఏదైతే వీళ్ళకి డైరెక్షన్స్ ఇచ్చినో అదంతా కూడా మీరు వర్క్ వీలే చేస్తారు అంతగా. ఇటు చెట్లు ఏదైనా ఆయన అండ్ రమేష్ అండ్ కన్సల్టెంట్, దీనికి సివిల్ మ్యాటర్ కూడా ఉంటుంది, వాళ్ళే చూస్తారు ఇదంతా కూడా సబ్జెక్ట్ అంతా. విన్నారా? అందులో ప్రతి వర్డింగ్ నేను చెప్పింది మీరు ఫాలో అవ్వండి, that's all చేయాలి. నాకు 25 అంటే 25 కాదు, అక్టోబర్ 20 తారీఖులో నేను విజిట్ చేస్తా. ఆ రోజు వరకు 80% అయిపోవాలి. నేను వీళ్ళకు కూడా ఏం చెప్పినంటే, ముఖ్యమంత్రి గారి ప్రోగ్రామ్ ఉంటే రాత్రి పూట కూడా చేస్తారు కదా, అవసరం అనుకుంటే 2 టీములు పెట్టండి, పగలో టీము రాత్రి టీము. రాత్రి పగలు చేసిన రాత్రి వండుకోవాలి కాబట్టి వాని ఆరోగ్యం ఖరాబ్ చేయొద్దు. 2 టీములు పెట్టండి, శ్యామ్ రమేష్ 2 టీం లగానా, తుమ్ उसमें आप उसमें కవర్ कर लो తుమారే చార్జెస్, మీరు ఏదంటే అలా కవర్ చేసుకోండి. శ్యామ్ రాత్రి ఒక పొద్దున ఒక షిఫ్ట్ చేస్తుంది, రాత్రికి ఒక షిఫ్ట్ చేస్తుంది. మీరు క్లెయిమ్ చేయండి, డబ్బులు తీసుకోండి. ఎందుకంటే వాళ్ళకు డబ్బులు ఇవ్వాలి కదా, ఫ్రీ కాదు కదా తీసేది. పగలు చేసే వాళ్ళకు పే చేయండి, లేబర్కి కానీ లేకపోతే వర్కర్లకు కానీ కాంట్రాక్టర్ కానీ. రాత్రి పని చేసే వాళ్ళకు కూడా వాళ్ళకు కూడా సపరేట్ ఇవ్వండి. 2 టీములు పెట్టండి, మీ నోట్లో పెట్టండి. కన్సల్టెంట్ టీమ్ आप ही रखना, 2 टीम को रेडी करना यार, समझ गए ना आप लोग? जो जिसका पेमेंट है उसको देना, 2 टीमों को, ठीक है। ఇన్నవా శ్రీనివాస్? ఇది ఒక లైన్ మీది. ఇది 20 తారీఖు వరకు 80% అయిపోవాలి. బ్యాలెన్స్ 10% 20% ఉంటే 24 తారీఖు అయిపోవాలి. 25వ తారీఖు రోజు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, దామోదర్ గారు, ఇన్ఛార్జ్ మినిస్టర్ వివేక్ గారు, ఓకే, వాళ్ళందరూ కూడా ఇక్కడికి వస్తారు. ఇది నేను నీకు ఇచ్చినట్లు, ఇలా ఏం తేడా లేదు, ఇక ఏం పోస్ట్ పోన్ ఉండదు. ఇక ఇది మీకు చాలా చాలా గట్టిగా మీకు ఇస్తున్నటువంటి ప్రణాళిక పని మీ అందరికీ, సరేనా? ఒకటి. ఇప్పుడు దీనికి సంబంధించిన టెండర్స్ ప్రక్రియ మళ్ళా గతంలో షాము ఇక్కడ 20 లక్షల డ్యూ ఉంది 10 ఏళ్ళ కిందట. ఆయన బిల్స్ కూడా ఉంటే అది కూడా కవర్ చేయండి. పాపం ఆయన 10 ఏళ్ళు నష్టపోయింది ఆయన కూడా, నేను లేను కదా 10 ఏళ్ళు, దాన్ని ఎట్లా చేయగలుగుతాం? అట్లానే మీరు చేయి కాల్చుకోకండి, మీరు ఇరకకండి. నేనేదో చెప్పినా కదా అని చేస్తాడు కదా, లీగల్గానే అయితే చేయండి, కాకపోతే ఎట్లా చేయాలి, నేను మళ్ళీ షామ్ మాట్లాడతాం మళ్ళీ. ఓకే, నువ్వు చేతులు కాక ఎవడో పనికి మాలోడు ఒకడు ఉంటాడు, పనికి రానోడు పనికి మాలోడు చెత్త ముండోడు కూడా ఉంటాడు, వాడేదో ఆడు చిన్న ఫోన్లో కొడతాడు వాడు వేసి వాడు.
ఈ భూమి మీద కొందరు ఉన్నారు, ఏం చేస్తాం కదా. వాడు చేస్తాను పెళ్ళాం కూడా విన్నది, కానీ వాడు ఏదో వాడు ఫోన్లో ఒత్తుతాడు, ఒత్తుడు అలవాటు అయిపోయింది కదా ఫోన్లలో కొడుకులకు. ఆడు చేస్తాను పెళ్ళాం కూడా విన్నది వానికి, వీని అమ్మానికి ఆ ఫోన్ వాని పెళ్ళాం అయిపోయింది, అలా కొడతాడు వాడు. వాడు వస్తాగానే ఏదో ఇదంతా అర్థమైందా నీకంతా? చేస్తూ కూర్చో. ఓవరాల్గా సిస్టంలో మొత్తం ఉంటాడు. అది ఎక్కడ కూడా తేడా రావద్దు, నా డెడ్ లైన్ మిస్ కావద్దు, క్లియర్ చెప్తున్నా శ్రీనివాస్. ఓకే, ఇక నువ్వు మీ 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 నా మీ మీద మీ మీ మీకున్న మీద అధికారులు నువ్వు చెప్పుకో ఇక నువ్వు అంతే. ఓకే, నీ పైన అధికారులు ఎవరెవరు ఉంటారో నువ్వు చెప్పుకో వాళ్ళకి, ఇక చేసుకో. ఇట్లా సార్ నేను ఏమేమి చెప్పినా అలా చేసుకో అది ఇక. ఓకే, అల్టిమేట్ నువ్వు నా డైరెక్షన్ ఫాలో కావాలి, ఎందుకంటే నేను తెచ్చినోని కదా నువ్వు వీడికి. నేను చెప్తే నువ్వు వీడికి వచ్చినావు, నువ్వు ఎవరో చెప్తే రాలేడికి మళ్ళా. ఓకే, కాబట్టి నేను చెప్పిందే ఫాలో కా. ఇది నేను ఎందుకు పిలుస్తలేనంటే ఎవరికి అవకాశం ఇవ్వద్దని నేను ఇటుకు పిలుస్తలేను, కానీ నేను డైరెక్షన్ చెప్పిందే నడవాలి అంతే మీరు. ఓకే, ఇప్పుడు నేను నా లెటర్ మీద ఎవరెవరైతే ట్రాన్స్ఫర్స్ అయ్యి ఇటుకు వచ్చిర్రో వాళ్ళకి నేను చెప్పే రైట్ ఉంది కాబట్టి మీకు చెప్తున్నా. ఓకే, దీన్ని ఫాలో కాండి ఇక క్లియర్ కట్ అంతే. నాకు తేడా రావద్దు. నా పైన అధికారులు అట్లా అన్నారు ఇట్లా నేనేమైనా ఎవరు చెప్పింది నేను చెప్పిందే నువ్వు ఫాలో కా, that's all. ఎందుకంటే Sangareddy ప్రజలకు RajivPark సక్రమంగా లేక కరెక్ట్గా లేక దాదాపు 10 ఏళ్ళు అయింది. ఈ 10 ఏళ్ళ కుట్టు తీయాలి నేను, Sangareddy పబ్లిక్ సాటిస్ఫాక్షన్ చేయాలి నేను. ఓకే, ఇమ్మీడియట్లీ నా మీటింగ్ ఇప్పుడు అయిపోతుంది. కాంగను గంటలు వీళ్ళందరూ వస్తారు, లంచ్ చేసుకొని వస్తారు వీళ్ళందరూ. నాకు సాయంత్రం ఈరోజు అంతా కంప్లీట్ అయిపోవాలి. రేపు టెండర్ ప్రాసెస్ ఎట్లా, షార్ట్ టెండర్, మీకున్న షార్ట్ టెండర్ పిలవాలి. వీళ్ళ పని వీళ్ళే, మీ టెండర్స్ మీ టెండర్సే చేపించుకోండి. ఇటు పేపర్ పని నడవాలి, ఇటు పని నడవాలి. ఓకే, సరేనా? సరే, రైట్. ఓకే శ్యామ్, మీరు ఏం చేయండి అంటే ఇప్పుడు ఈ బండలు వద్దు ఇవి. ఏది ఈ టైల్స్ కానీ
Interlocking tile.
ఏదన్నా ఇదని అది కానీ ఇది కానీ షో పుట్ట ఇవన్నీ ఏమొద్దు, షో వద్దు, నో షో. ఈ మన ఈ రుద్రాం బండ తెల్ల బండలు ఉంటే సాబాద్ బండలు అంటారు, సాబాద్ బండలు, తాండూరు బండలు వేసేసి Total సాబాద్ బండలు వేసేసారు.
Tandur.
ఓకే, సాబాద్ బండలో దొడ్డు మందు ఉంటుంది, దొడ్డు ఉంటుంది, ఆ బండ ఏంటి ఎక్కడ డిజైన్ చూడకండి కదా, నో డిజైన్. మీరు డిజైన్లు చూసి పల్సర్ బండలు చూసి ఏదో నీట్గా ఉన్నాయి కదా అందంగా కాళ్ళ కింద అందం ఉండి చేసేది ఏముంది ఇప్పుడు, అర్థమైంది కదా.
Life ఉండాలా, ప్లస్ మన
దానికి లైఫ్ ఉండాలి. లైఫ్ అంటే సాబాద్ బండలే నీకు లైఫ్ ఉంటుంది. సాబాద్ బండ ఈ మందం ఉంటుంది దొడ్డుది, 4 ఇంచెస్ ఆ బండనే వాడండి.
4 ఇంచెస్ థిక్ ఉంటాయి సార్ అవి పేస్తే.
ఏది ప్రతి దగ్గర కూడా ఎంటైర్ ఎక్కడెక్కడైతే ఈ రాజీవ్ పార్క్లో బండలు కింద అవసరమో అదంతా అదే బండ వాడండి. ఇక అలా ఎవరు ఏ అధికారి ఎవరు చెప్పినా ఇన్నది లేదు, ఇదే ఇక ఇది ఫైనల్. ఓకే, సాబాద్ బండ వాడండి. ఇప్పుడు లైటింగ్ డిజైన్ ఇంపార్టెంట్ కాదు, షో ఇంపార్టెంట్ కాదు, లైఫ్ ఇంపార్టెంట్.
ఎక్కువ లైట్
అది కూడా దాన్ని కూడా సాబాద్ బండలు ఎట్లయితే ఉంటాయో ఆ టైప్లో వేసేసేయండి. ఇక ఈ మధ్య లేటెస్ట్ ఎల్ఈడి అవి వచ్చినాయి కదా, కొంత ఇమ్మీడియట్లీ ఇప్పుడు మినిమం ఒక బల్బ్ ఎంత ఇస్తుంది అది. ఇంకోటి కలర్స్ వేయకండి, ఇక నో కలర్స్, అన్నీ డే లైట్స్ వైట్ వేయండి.
వామ్ వైట్ పెడతాం సార్, మంచిగా ఉంటుంది. అదే వైట్, వామ్ వైట్ ఉంది.
అదే వామ్ వైట్ అదే పెట్టండి ఇక, అదే పెట్టండి ఇక. ఓకే, ఎంటైర్ ఈ గ్రౌండ్ అంతా నా ప్రయారిటీ లైటింగ్ ఎక్కువ ఉండాలి, లైటింగ్ ప్రయారిటీ ఎక్కువ ఉండాలి. హైమా సంబంధించి హైమా అంటే అడ్జస్ట్మెంట్, నీకు కూడా చెప్తున్నా బాబు, మీకు కూడా అడ్జస్ట్మెంట్ మైండ్ తోటి పని చేయకండి. ఓకే, అంటే కొంత దూరం దూరము లైట్లు స్తంభాలు వేసి అట్లా కాకుండా దగ్గరకు పెట్టండి. సరే, అర్థమైంది కదా శ్యామ్? ఓకే రమేష్ సమజ్ గానా, ఎక్కడెక్కడైతే హైమాస్ లైట్లు కావాలో అక్కడ వేయండి.
సార్.
ఈ మనం నడిచేటువంటి లైట్లు మీరు వేస్తారు కదా, కొంత ఎంత ఫీట్ ఎంత డిస్టెన్స్లో వేస్తారు యాక్చువల్గా? అది
10 ఫీట్ ఉంటాయి సార్. 10 ఫీట్.
10 ఫీట్ కదా, 10 ఫీట్ సరిపోతుందా?
అవును సార్,
దాన్ని తగ్గించుకుంటే మంచిదా?
సరిపోతుంది సార్.
కెపాసిటీ లైటింగ్ ఎక్కువ కెపాసిటీ 10 feet
50 what bulb వేస్తే సరిపోతుంది సార్ మనకి.
సరే, అదే బల్బ్ వేయండి. సరే, మీరు మధ్య గ్యాప్లో 10 ఫీట్ అంటున్నారు కదా, అదే వేయండి.
అవును సార్.
దానికి మీరు అదే వేయండి, దానికి వోల్టేజ్ బల్బ్ లైటింగ్ ఎక్కువ ఉండాలి.
లైటింగ్ ఎక్కువ
ఓకే, ఎందుకంటున్నారంటే పక్కకు చెరువు ఉంది, అవి ఉన్నాయి, పాములు కానీ తేళ్ళు కానీ కొంత పిల్లలు ఆడుతుంటారు కాబట్టి కింద అంతా కొంత ఉండాలన్నట్టు.
50 what వేస్తే
ఓకే, ఇది ఒకటి పెట్టుకోండి. అట్లనే ఇప్పుడు ఈ ప్లే గ్రౌండ్ ఉంది కదా, ఆ పిల్లలు ఆడుకునేది, దీంట్లో వర్షం నీళ్ళు పడితే నిలబడదు. ఆ ప్రికాషన్స్ ఏం తీసుకుంటారు? వర్షం నీళ్ళు పడితే ఆ గ్రౌండ్లో నిలబడదు, దానికి ఏం జాగ్రత్తలు తీసుకుంటారు? దాంట్లో మొత్తం ఇసుకే ఉండాలి. ఇసుక ఎట్లుండాలి అని అంటే, ఇసుక ఎట్లుండాలంటే ఇక నువ్వు భూమి మీద ఇసుక ఎన్ని అడుగుల మీద ఉంటే దానికి ఆ ఇసుకకు డస్ట్ రావద్దు, ఏది రావద్దు,
డస్ట్ రాకుండా, ప్లస్ వాటర్ కూడా రావద్దు.
భూమి మీద ఎంత ఎత్తులో ఇసుక ఫిల్ చేస్తారు అది చెప్పండి.
మినిమం 1 ఫీట్.
1 ఫీట్ అంటే ఎంత?
6 12 ఇంచులు.
ఎంతరా? ఇది సరిపోతుంది? అది ఇదా?
దానికి డబల్.
ఇది డబల్, ఇది డబల్. ఓకే. ఈ డబల్ ఇసుకే వేయడం వల్ల భూమి మీద నీకు ఇసుక ఎట్లుండాలంటే, మనం బియ్యం ఏరితే ఇసుకలు బియ్యం ఏరుతాం, బియ్యం చాటలో పోస్తే ఎట్లుంటే అట్లుండాలి ఇసుక.
చాలా సాఫ్ట్.
తౌడు తౌడు తౌడుగా, తౌడు అంటే గట్టిగా అవుతుంది, బియ్యమే
ఫైన్ సైడ్ లాగా
లూజ్ ఉండాలి కదా సార్.
లూజ్ ఉండాలి.
మనం ఏలు పెడితే ఆల్మోస్ట్ 6 ఇంచులు వెళ్ళిపోవాలి.
బీచ్ లాగా ఉంటాయి కదా సార్ అది.
ఏది పెట్టినా 6 ఇంచులు వెళ్ళిపోవాలి, దిగాలి.
6 ఇంచులు ఇట్లా దిగాలి, అది ఇసుకలకే దిగాలి, అది
అట్లనే ఉంటుంది. అట్లనే
అట్లనే ఉండాలి, అదే ఉండాలి. అర్థమైంది కదా? ఇంకోటి, వర్షాలు పడ్డాక ఆ ఇసుకే నీళ్లు పక్కకు, మరి ఎవరు
నాలుగు
ఆ పక్కలకించి వాటరు బయటికి పోవడానికి మీరు దారి చేయండి.
పైప్ లైన్స్ అవి
ఇది మనకు
మన నీళ్లు నిలబడద్దు. శ్యామ్, రమేష్, మీరు కూడా చెప్పండి.
చేస్తాం.
నీళ్ళు, వర్షం నీళ్లు మనకు ఆ ప్లే గ్రౌండ్, పిల్లలు ఆడుకునే చిల్డ్రన్ పార్క్లో నిలబడద్దు. నీళ్లు అనేది నిలబడద్దు, నీళ్లు వెళ్ళిపోవాలి బయటికి.
అన్నారు.
అలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి. ఇది ఒకటి. ఫౌంటైన్స్కి వచ్చినట్టయితే మనకు ఇక్కడ ఎంట్రన్స్లో ఒక ఫౌంటైన్ ఉంది, ఏది రౌండ్ది, అది కూడా మనము రకరకాల లైటింగ్స్ తోటి ఫౌంటైన్ సేమ్ దాన్ని కూడా మళ్ళా మనము guarantee, Ramesh, guarantee fountains guarantee ఉండాలి, వితౌట్ గ్యారంటీ, గ్యారంటీ ఉండాలి.
రౌండ్ ఫౌంటైన్, బాల్ ఫౌంటైన్ sir ఉంటుంది. अभी हम 2 साल मेंटेन किए वो टाइम
मैं अभी तो ये गवर्नमेंट 3 साल रहता भाई, 3 साल रहता, 3 साल तो मेरा चलता, फ्यूचर क्या होता नहीं मालूम, ठीक है। मेरा फिर कांग्रेस गवर्नमेंट है तो फिर मेरा चलता, समझ गए ना आप थोड़ा। हाँ? मेरा बात क्या बोला तो అనేది ఏంటంటే ఆ ఫౌంటైన్ నాకు మంచిగా కలర్స్ తోటి
కలర్ RGB
రకరకాల ఇప్పుడు ఏమొచ్చినో చూసుకోండి, లేటెస్ట్ లైట్స్ ఏమేమి వచ్చినో ఈ మెయిన్ పెద్దది కదా, ఇది అయిపోవాలి.
లేటెస్ట్ లైట్ పెడదాం సార్. అది మెయిన్ పెద్ద sir.
ఇది అయిపోయిన తర్వాత మనము మ్యూజికల్ ఫౌంటైన్ ఉంది విన్నామా?
Sir
మ్యూజికల్ ఫౌంటైన్కి ఇప్పుడున్న లేటెస్ట్ ఏమొచ్చినాయి Designs మనం దాదాపు 15 ఏళ్ళ కిందకు వేసినాం మనం.
okay sir. 2D nozzle, 3D nozzle అన్నీ ఉంటాయి సార్. Sir
ఆ 10 ఏళ్ళు మధ్యలో 10 ఏళ్ళు గ్యాప్ వచ్చింది ఏది ఇక్కడ system.
sir sir
ఇప్పుడు వేసే ఫౌంటైన్, మ్యూజికల్ ఫౌంటైన్ కూడా బంద్ పెట్ట, మ్యూజికల్ ఫౌంటైన్ కూడా ఇప్పుడున్న లేటెస్ట్ ఎలాంటి పాటలు పెడితే బాగుంటుంది, దేశభక్తి గీతాలు కానీ అసలు పాటలతో ఫౌంటైన్స్ కూడా ఏర్పాటు చేయాలి. మ్యూజికల్ ఫౌంటైన్ కూడా కావాలి, latest
sir latest 2D nozzle, 3D nozzle అని లేటెస్ట్ వచ్చింది. ఆ నాజల్తోని మనం చేద్దాం సార్.
లేటెస్ట్ వచ్చింది. రైట్, ఇది ఒక ఆలోచన. ఓకే శ్యామ్, నీదైతే గ్రీనరీ, ఆయనదేమో ఫౌంటైన్స్, మీ ఇద్దరు కలిసి ఈ బండలు కానీ లేకపోతే వగేరా వగేరా ఇవి ఏమేమి రిపేర్ చేయాలో అవన్నీ కూడా మీ ఇద్దరు కోఆర్డినేషన్, ఎవరిని సివిల్ కాంట్రాక్టర్ పెట్టుకుంటే బాగుంటుందో మీరు ప్లాన్ చేసుకోండి. రైట్, వాష్రూమ్స్ రాసుకోండి, బాత్రూమ్ వాష్రూమ్స్ పెట్టుకోండి, లేడీస్కు సపరేటు, జెంట్స్కు సపరేట్ స్పేస్ చేయండి. ఒక 3 వాళ్ళకు, ఒక 3 మగ వాళ్ళకు, ఆడవాళ్ళకు 3 బాత్రూమ్స్, దానికి బోరు, దానికి డ్రైనేజ్, అదే దాని వాటర్ మళ్ళీ ఎట్లా వాళ్ళు బయటికి, దాన్ని కూడా జాగ్రత్తలు తీసుకోవాలి.
సార్, ఈ గోడలు
గోడలు పైకి లేపితే వర్క్ జరుగుతుంది సార్. దుంకేసి డిస్టర్బ్ చేస్తుంది.
అతను అనేది కూడా పాయింటే. ఈ చుట్టూ గోడలు లేపడమా?
मेश लगा दिए तो ठीक रहेगा सर. अभी वाल लगाना तो बजट ज़्यादा हो जाएगा.
బాల్ వద్దు, height pay
मेश लगा देंगे सर अपने को approximately 15 to 18 feet mesh लगा दिए तो
ఠీక్. నేనేమంటున్నా అంటే రాత్రి పూట తాగినోడు పైకి వాడు కూడా తాగబోతే వాడు వస్తాడు, వాడు రాత్రి కట్ చేసుకుంటేటట్టు ఉంటుంది.
करेक्ट सर. नहीं सर, पूरा फिक्स रहता है, पूरा टोटली मैश वो लगा. हाँ, कट इजी कट नहीं होता सर, मशीन वगैरह होना पड़ता है, इजी कट नहीं होता.
వైరాన్ అయితే క్యా रहता वो.
मैश जीआई मैश आता है, हाइट रहता है 20 फीट 18 फीट तक.
कोई मशीन वाला पैकेज बात कर लिया तो कोई तो पीने वाला जाके तो क्या कर सकते हैं?
नहीं सर, नहीं होगा।
हाँ? हाँ?
इतना तो नहीं होता सर, अभी तो अधिकतर पार्क वही लगा रहे हैं.
हाँ? ठीक है, वो लगा दे एंटायर साउथ पूरा बाउंड्री पूरा टोटल ठीक है, लगा दे वो तो. అవునవును, రాత్రి కూడా దుంకి వస్తుంటారు కాబట్టి అది కూడా రైట్. ఓకే, ये क्या हाइट लेते इसके ऊपर? बहुत हाइट लेते.
7.
15 फीट लेंगे सर, 15 फीट लेंगे.
या हाइट वो फाउंडेशन वाल है ना, उसके ऊपर से 4-4
हाँ, 10 फीट कर लेंगे, 10 फीट, 10 फीट.
ठीक है, 10 ఫీట్లు లగాలి, 10 ఫీట్లు పక్క ప్రికాషన్ 10 ఫీట్లు పెట్టుకోండి. ఇంకేమైనా ఉందా? సత్యం ఏమైనా ఉన్నాయా రవి? ఏమైనా మిస్ అయినామా? జాన్సన్ వెంకటేశ్వర ఏమైనా?